నమస్తే, welcome to N C N news. నేను పుష్ప. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. నిడదవోలు జనసేన పార్టీ కార్యాలయం నందు ఘనంగా Mahatma Gandhi జయంతి. తూర్పుగోదావరి జిల్లా నిడదవోలులో జనసేన పార్టీ కార్యాలయం నందు నిడదవోలు జనసేన పార్టీ పట్టణ అధ్యక్షులు రంగా రమేష్ ఆధ్వర్యంలో గాంధీ జయంతిని ఘనంగా నిర్వహించారు. ముందుగా మహాత్మాగాంధీ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించిన అనంతరం నిడదవోలులోని పెద్ద గాంధీ బొమ్మ సెంటర్లో జాతిపిత మహాత్మాగాంధీ విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమంలో నిడదవోలు పట్టణ అధ్యక్షులు రంగా రమేష్, నిడదవోలు జిల్లా సంయుక్త కార్యదర్శి పాలా వీరాస్వామి, నిడదవోలు పట్టణ వైస్ ప్రెసిడెంట్ బెల్లంపూడి పుష్పవతి, Samishragudem Janasena నాయకులు ఎండి అక్రమ్, ఉప్పులూరి రామ్మోహన్ రావు, నిడదవోలు జనసేన నాయకులు కాటం రాంబాబు, మద్దిరాల చిన్న, కొవ్వాడ బాలు, కర్రి వెంకటరమణ, అచ్యుత పవన్, జనసేన కిషోర్, బచ్చు లక్ష్మణరావు, గ్రాంధి బాలాజీ, ఎడ్లపల్లి సత్యబాబు, సౌమ్య మెస్ నాని మరియు ఉమ్మడి పార్టీల నాయకులు, కార్యకర్తలు, జన సైనికులు పాల్గొన్నారు.